Hi to all, welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో తిరుచానూరులో వెలిసినటువంటి పద్మావతి అమ్మవారి ఆలయ దర్శనం మరియు ఈ ఆలయం వేటికి ప్రసిద్ధి, ఈ ఆలయ కథ ఇవన్నీ తెలుసుకున్నాము. అమ్మవారు ఇక్కడ ఎందుకు వెలిసారు, ఈ ఆలయానికి ఉన్న కథ ఏంటి అనేది ఈ వీడియో ఎండింగ్లో చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. మేమైతే తిరుపతి వచ్చామండి. దాంట్లో భాగంగా తిరుచానూరు పద్మావతి అమ్మవారిని దర్శించుకుందామని వచ్చాము. ఇక్కడైతే ఎక్కడ చూసినా పద్మాలే కనిపిస్తాయి. అమ్మవారికి పద్మాలు అంటే ప్రీతి, అందుకని ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ అమ్మవారికి పద్మాలు సమర్పిస్తారు. అవేనండి కలువ పూలు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఆలయానికి వచ్చిన ఆడవాళ్ళందరూ తీసుకొని వెళ్ళేది కుంకుమ. వచ్చిన వాళ్ళందరూ కుంకుమని కొనుక్కొని వెళ్తారు. అమ్మవారి కుంకుమ అనేది ఇక్కడ ఫేమస్. మాకైతే దర్శనం బాగానే జరిగింది. ఇది టెంపుల్ సరౌండింగ్ ప్రసాదం దగ్గరకు అని చెప్పి వెళ్తున్నాము. కొంచెం డిస్టెన్స్లోనే ఉంది. ఇదేనండి అన్నప్రసాద వితరణ కేంద్రము. సరికి ఇంకా స్టార్ట్ కాలేదు, అందుకని చాలా ఫ్రీగా ఉంది. ఇక్కడే కళ్యాణ మండపము, దాంతోపాటు హాస్పిటల్ కూడా ఉంది. మా పిల్లలైతే ఆడుకుంటున్నారు. ఇకైతే మా పాప కూర్చొని కూర్చొని చికాకు వచ్చింది. ఎట్ లాస్ట్కి ఇక ఎంటర్ అయ్యాము. ఇక భోజనం అయితే చేసేసాం మేము. ఇక తిరుచానూరులోనే అమ్మవారు ఎందుకు వెలిసారు, ఈ ఆలయానికి ఉన్న కథ గురించి చెప్తాను. శ్రీనివాసులను పద్మావతి అమ్మవారు పెళ్లి చేసుకున్నారు. పెళ్ళైన 3 నెలలకి అమ్మవారి పుట్టింటి అయిన తిరుచానూరు ఊరికి వచ్చారు. అమ్మవారి పుట్టినిల్లు తిరుచానూరు అన్నమాట. అలా వారిద్దరూ నూతన దంపతులు తిరుచానూరు ఊరికి రావడం జరుగుతుంది. అసలు శ్రీనివాసుడు పుట్టిందే శ్రీనివాసునిగా అవతారం ఎత్తింది భక్తులకు మోక్షం కలిగించడానికి. అంటే భక్తులు చేసిన పాపాలను తొలగించి వాళ్ళకి మోక్షం ప్రసాదించడానికే ఈ అవతారం అనేది ఎత్తుతాడు దేవుడు.
ఆయన భక్తులకు మోక్షం ప్రసాదించే సమయం దగ్గర పడిందని ఆయనకి గుర్తు చేస్తారు. ఈ భక్తులకు మోక్షం ప్రసాదించాలంటే బ్రహ్మచర్యం అనేది పాటించాలి. అందువల్ల ఆయన ఇక ఏడు కొండలు ఎక్కేసి పైన దేవుడిగా వెలుస్తాడు. అమ్మవారేమో దేవుని కోసం వెతుక్కుంటూ ఉంటుంది, ఎక్కడా కనిపించడు. ఇక ఒక పర్సన్ అయితే చెప్తారు, ఇలా మీ ఆయన ఏడు కొండలు ఎక్కి శిలైపోయాడని చెప్పి. దాంతో ఇక అమ్మవారు చాలా బాధగా ఫీల్ అయ్యి బాధాకరమైన ముఖంతో అక్కడే శిలైపోతుంది. ఈ విధంగా అమ్మవారు తిరుచానూరులో వెలవడం జరిగింది. దర్శనానికి వెళ్ళినప్పుడు గమనించండి, అమ్మవారి ముఖం కొంచెం బాధాకరంగా ఉంటుంది. బాధతోటి ఆమె ఇక్కడ వెలవడం జరిగింది. అందుకనే అమ్మవారు తిరుచానూరులో వెలిశారు. ఈ ఆలయానికి ఉన్న కథ ఇది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.